newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం, కాకినాడ, భీమవరం, రావులపాలెం ప్రాంతాలకు చెందిన నలుగురు శ్రీరామ భక్తులైన యువకులు కాకినాడ నుండి అయోధ్య వరకు చేపట్టిన సైకిల్ యాత్ర ఆదివారం ఇచ్చాపురం చేరుకుంది. యూట్యూబర్లు అయిన వెంకటేష్, సతీష్, శివ, చైతన్య ఈ సైకిల్ యాత్రను చేపడుతున్నారు. ఈ సందర్భంగా ఇచ్చాపురం గ్రామ దేవత శ్రీ స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయం వద్ద మీడియాతో వారు మాట్లాడారు. శ్రీరామునిపై భక్తితో సైకిల్పై అయోధ్య వరకు యాత్ర చేయాలని భావించామని, ఆదివారం నాడు తమ యాత్ర ఆరో రోజుకు చేరుకుందని, దారి పొడుగునా తమకు శ్రీరామ భక్తులు ఆదరిస్తున్నారని అన్నారు. సుమారు 1700 కిలోమీటర్ల ప్రయాణం చేసి మార్చి 20వ తేదీన అయోధ్య చేరుకునే అవకాశం ఉందని తెలిపారు. శ్రీరాముని దయతో, ఆంజనేయస్వామి అండతో అయోధ్య వరకు తమ సైకిల్ యాత్ర విజయవంతంగా పూర్తి చేస్తామని అన్నారు.
రామ మందిరం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది. అందరూ రాముని మీద భక్తితో చాలామంది చాలా రకాలుగా వ్యక్తపరుస్తారు. మేము ఈ సైకిల్ యాత్ర ద్వారా మా భక్తిని మేము అందరికీ తెలియజేస్తూ కాకినాడ నుంచి అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేయాలనేది నిర్ణయించుకొని ఆ దశగా ముందుకు వెళ్తున్నాము. దీనికి చాలామంది అందరూ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. అయోధ్య చేరుకునే వరకు అందరూ ఇలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ముందుగా అందరికి కూడా జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
సో మేమైతే అయోధ్యకి సైకిల్ యాత్ర ద్వారా వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాం. సో మేమందరం కూడా యూట్యూబర్స్ అండి. యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటామండి. సో మనోడు వచ్చేసి భీమవరం సతీష్ అండ్ రావులపాలెం నుంచి క్రేజీ చైతు అనేసి మనోడి పేరు చైతన్య. సో మాది మామ బ్రో ఫుడ్ బ్లాగ్స్ అండి, కాకినాడ. సో మేమందరం కూడా ఫుడ్ రివ్యూస్ అయితే చేస్తూ ఉండండి, ఫుడ్ రివ్యూ అయితే చేస్తాం. సో ఈ మధ్యకాలంలో అయితే మేము అనుకున్నాం, సో అందరూ కూడా చాలామంది అయోధ్యకి ఫ్లైట్ల మీద వెళ్తున్నారు, సో ట్రైన్ల మీద వెళ్తున్నారు, బస్సుల మీద వెళ్తున్నారని. అలా కాకుండా మనం సైకిల్ యాత్ర ద్వారా వెళ్ళి రాముని యొక్క గొప్పతనాన్ని మనం తెలియచేద్దామని చెప్పేసి అక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ అవ్వడం జరిగిందండి. మేమైతే కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యాం, మనోడు రావులపాలెం, భీమవరం నుంచి స్టార్ట్ అయ్యారు. సో సుమారుగా అయితే అది 1700 కిలోమీటర్ల వరకు ఉంటుందండి. మేమైతే ఈ సమ్మర్లో అందరూ కష్టం కష్టం అంటున్నారు, కానీ మేము రామస్వరం చెప్పుకుంటూ కూడా ఆ శ్రీరాముని తలుచుకుంటూ అయోధ్య వరకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో కాకినాడ నుంచి సుమారుగా 1700 కిలోమీటర్లు వస్తుందండి. అక్కడ వరకు అయితే ఈ నెల మేము 25 లోపు చేరుకుందాం అనుకుంటున్నాం. సో మేము స్టార్ట్ అయితే 6 డేస్ అవుతుంది. ఇంకా మార్చ్ 2022 లోపు అయితే మేము అనేది అక్కడికి వెళ్తామనేసి అనుకుంటున్నాము. ఈ లోపు మధ్యలో అయితే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అసలు మేము వెళ్ళేటప్పుడు కానీ అక్కడి నుంచి ఇప్పుడు ఇచ్చాపురం వచ్చామండి. ఈరోజు డే 6.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పెద్దలు పిల్లని తేడా లేకుండా మాకు వాటర్ బాటిల్ అని, ఫుడ్ అని, ఆ తర్వాత నైట్ స్టేయింగ్ అని అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది మాకు. అసలు ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చి మేము అక్కడికి వెళ్ళే వరకు ఆ రాముడు, ఆ ఆంజనేయ స్వామి మా వెంటే ఉండి ఇలాగే అక్కడ వెళ్ళే వరకు మంచిగా ఏ ఆటంకం లేకుండా నడిపిస్తారని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు కూడా చాలా అంటే చాలా ధన్యవాదాలండి. చాలా thank you sir.